ఉంటుంది. అవి అమలు చేసేదాకా కాంగ్రెస్ పార్టీని బట్టలిప్పి బజార్లో నిలబెడుతూనే ఉంటాం. ఒక చిల్లరగాడు ఇలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. మన కర్మ అది, ఏం చేద్దాం? kaleshwaram న్ని కూలేశ్వరం అంటాడు. kaleshwaram అంటే ఏందో ఈ సన్నాసి తెలుగు కూడా తెలియదు. మొన్న ఆలేరు పోయి డైలాగ్ కొడతాడు, గంధమల్ల పూర్తి చేస్తాను, నీ బొంద పూర్తి చేస్తావు. kaleshwaram లేకపోతే గంధమల్ల ఎక్కడిదిరా హౌలా అని నేను అడుగుతున్నా. kaleshwaram ప్రాజెక్టులో మిడ్మానేరు, అక్కడి నుంచి అన్నపూర్ణ, అక్కడి నుంచి రంగనాయక సాగరు, అక్కడి నుంచి మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగర్, ఆడికెళ్ళి గంధమల్ల. ఈయనకు గంధం అంటారు చూడు సామెత, పందికేం తెలుసు గంధం వాసన అని. revanth Reddy కి ఏం తెలుస్తుందా ఇరిగేషన్ గురించి నాకు తెలియక అడుగుతా. అందుకే ఈ అవులగాడు ఎన్ని మాటలు మాట్లాడినా నేను అనేది ఒకటే, kcr గారి దగ్గర అప్పుడప్పుడు వచ్చి ట్యూషన్ తీసుకో, నీకు చేత అయితే మంచి పనులు చెయ్యి, చేత కాకపోతే మూసుకొని ఉండు. నీ ముగ్గురు మంత్రులు చేసిరు మొన్న 15 నెలలు నువ్వు కాళ్ళు పట్టుకుంటే ఆఖరికి ముగ్గురు మంత్రులు చేసిరు. ఆ ముగ్గురు మంత్రులకు పోర్ట్ఫోలియోలు కూడా ఇచ్చుకోలేని సన్నాసి ముఖ్యమంత్రి మనకున్నాడు. ఓ కీలుబొమ్మ, ఓ చిల్లరగాడు. ఆయన గురించి ఏం మాట్లాడాలి నేను? revanth Reddy గారికి ఒక మామున్నాడు, పిల్లనిచ్చిన ఆయన పద్మారెడ్డి గారని. ఆయన చాలా చక్కగా చెప్పిండు, 94,000 కోట్లు ఖర్చైన ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందంటే వాడు తెలివి తక్కువడే వాడని అంటే అన్నాడు. మరి ఆ తెలివి తక్కువ ఆయన అల్లుడు ఇలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. అది మన కర్మ, అంతకంటే ఏం చెప్పాలి నేను?